రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు అనగా శుక్రవారం వికోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 115 రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ వచ్చేసి 80 రూపాయలతో ఉండి 90 రూపాయల వరకు కూడా సెంట్ వైట్ పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య విషయానికి వస్తే ఐశ్వర్య కిలో వచ్చేసి 140 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక పేపర్ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 95 రూపాయల వరకు కూడా పేపర్ వైట్ పోయింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 90 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసి 100 రూపాయలు. ఇక చాక్లెట్ వచ్చేసి 110 రూపాయల దాకా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒక బ్యాగ్ మాత్రమే 150 రూపాయలు బెస్ట్ నెంబర్ 1 క్వాలిటీ పూలు మాత్రం 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక అరకాసి వచ్చేసి 135 రూపాయల దాకా కిలో అరకాసి వికోటా మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక ఎల్లో బంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో బంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 30 రూపాయల దాకా కిలో ఎల్లో బంతి పోవడం అయితే జరిగింది. శాంపల్ మాత్రం 32 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఆరెంజ్ బంతి పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపల్ పూలు మాత్రమే 35 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 100 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 70 రూపాయలతో ఉండి 80 రూపాయలు. ఇక ఐశ్వర్య వచ్చేసి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసి 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి 70 రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 60 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజ్ విషయానికి వస్తే కిలో రోజ్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 120 రూపాయలతో ఉండి 135 రూపాయల దాకా కిలో రోజా పూలు ఈరోజు నంగిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 20 రూపాయలతో ఉండి 32 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ శాంపల్ పూలు మాత్రం 32 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా శాంపుల్ పూలు మాత్రము 32 రూపాయలు, 1-2 బ్యాగులు మాత్రం 32 రూపాయలు ధర పోయింది. మిగతా అంతా కూడా 25 రూపాయల ధర లోపలనే కూడా ఈరోజు నంగిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది అని మనకు మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వచ్చేసరికి ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 90 రూపాయలతో ఉండి 100 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 60 రూపాయలతో ఉండి 70 రూపాయలు. ఇక ఐశ్వర్య వచ్చేసి 120 రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 70 రూపాయలతో ఉండి 80 రూపాయలు. పూర్ణిమ వైట్ వచ్చేసి 60 రూపాయలతో ఉండి 70 రూపాయల వరకు కూడా కిలో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 125 రూపాయల దాకా, 100 రూపాయలతో ఉండి 125 రూపాయల దాకా కిలో రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వచ్చేసరికి కిలో అరకాసి వచ్చేసి 110 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 20 నుండి 28 రూపాయలు, ఆరెంజు 25, 26 రూపాయలు వచ్చేసి ఎల్లో బంతిపూలు పోవడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు మాత్రమే 28, 26 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 25 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 90 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 80 రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 70 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి రోజా పూలు ఈరోజు వచ్చేసి చిక్బలాపూర్ మార్కెట్లో 110 రూపాయలు. ఇక మెరబుల్ రెడ్ రోస్ వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 125, 130 రూపాయల దాకా ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 25 రూపాయలతో ఉండి 30 రూపాయలు, ఆరెంజ్ వచ్చేసి 25 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా కిలో ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు రెండు చేరి 30 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. శాంపల్ పూలు మాత్రమే 30 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. మొత్తానికి ఈరోజు స్టాండర్డ్ మార్కెట్ రేట్ వచ్చేసి బంతిపూలు వచ్చేసి 25 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా మార్కెట్లో ఈ అన్ని మార్కెట్లో కూడా పోవడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చిక్బలాపూరు, వీకోట, నంగలి మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా పొందాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లు ఏ పూలు ఏ ధర వెళ్తున్నాయో మీకు నోటిఫికేషన్ ద్వారా మొబైల్కి అందుతుంది. ఇక యాక్షన్ విషయానికి వస్తే వికోటా మార్కెట్లో ప్రతిరోజు ఉదయం 11 గంటల 5 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.
15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు. 11 మూడు చూడప్ప. 5 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 21 రూపాయి, 21 రూపాయి, 21 రూపాయి, 22 రూపాయలు, 22 రూపాయలు, 22 రూపాయలు, 22 రూపాయలు, 22 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 26 రూపాయలు, 26 రూపాయలు, 26 రూపాయలు, 26 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 31 రూపాయలు, 32 రూపాయలు, 32 రూపాయలు, 32 రూపాయలు, 32 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు. ఎన్నప్పవే?
12 మార్క్ అయిపోయినాయి. 25 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 26 రూపాయలు, 27 రూపాయలు, 5 రూపాయలు, 26 రూపాయలు, 27 రూపాయలు, 28 రూపాయలు, 28 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 26 రూపాయలు, 27 రూపాయలు, 28 రూపాయలు, 28 రూపాయలు, 29 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30.